Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ టాపిక్ ఏంటంటే, మనం ఫుడ్ అయితే తీసుకుంటాం కదా. సో ఫుడ్ తీసుకున్నప్పుడు దాంట్లో రైస్ అండ్ కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఇవైతే తీసుకుంటాం కదా. సో అలా తీసుకున్నప్పుడు రైస్ కంటెంట్ అయితే ఎక్కువ తీసుకుంటాం. మెయిన్లీ మన ఆంధ్రాలో అయితే ఎక్కువ రైస్ కంటెంట్ అయితే తీసుకుంటారనమాట. సో రైస్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నందుకు మన బాడీలో ఏమన్నా ఏమైనా డిసీజెస్ వస్తాయా, ఏమన్నా రిస్క్లు ఏమన్నా ఉన్నాయా మన బాడీకి, I mean rice content ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీకి ఏమైనా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చూసేద్దాము. సో ఈ మెయిన్గా అండి ఈ రైస్ అనేది కార్బోహైడ్రేట్స్ అన్నమాట. సో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాము. And please make sure video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి ఇంకెన్నో టాపిక్స్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. అండ్ ప్లీజ్ మీకేమన్నా డౌట్స్ ఉంటే వీడియో కింద కమెంట్స్ రూపంలో కానీ you can ask me. So నేను మీకు సమాధానం అయితే ఇస్తాను. యా, సో ఈ కార్బోహైడ్రేట్స్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే, మనం రైస్ అయితే తీసుకుంటాము, ఫుడ్ తీసుకుంటాము. సో ఆ ఫుడ్ తీసుకునేసి వెంటనే అది డైజెస్టివ్ ట్రాక్లోకి వెళ్ళి సో అది ఎనర్జీగా అయితే ఫామ్ అవుతుంది అనమాట. సో ఆ మనం తీసుకున్న ఫుడ్డు మన బాడీ ఎనర్జీగా అయితే కన్వర్ట్ చేసుకునేసి బాడీ అయితే యూజ్ చేసుకుంటుంది అనమాట. ఆ ఎనర్జీ మనం ఏమైనా పనులు చేయాలన్నా, మనం నడవాలన్నా కూడా సో ఆ ఎనర్జీ అనేది మన బాడీ కన్జ్యూమ్ అయితే చేసుకుంటుంది అనమాట. సో ఈ రైస్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకేమైనా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అని అయితే ఈరోజు చూసేద్దాము. సో ఈ వీటి వల్ల కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వెయిట్ గెయిన్ అయితే అవుతామన్నమాట. సో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల వెయిట్ గెయిన్ ఎలా అవుతుంది అనేది అయితే చూసేద్దాం. సో రైస్ మనం ఎక్కువ తీసుకుంటాము. రైస్ మనం ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ మన బాడీ అయితే ఫుడ్ తీసుకున్నప్పుడు డైజెషన్ అయితే అవుతుంది. డైజెషన్ అయిన తర్వాత ఏమవుతుందంటే, డైజెషన్ అయిన తర్వాత ఈ ఫుడ్ అనేది డైజెషన్ అయిన తర్వాత ఎనర్జీ ఫామ్గా మారి అది బ్లడ్లోకి అయితే వెళ్తుందన్నమాట. So half of the energy మన బాడీ అయితే యూజ్ చేసుకుంటుంది. ఆ డైజెషన్ అయిన తర్వాత ఆ వేస్ట్ ప్రోడక్ట్స్ అంతా త్రూ డెఫికేషన్ ద్వారా కూడా బయట వచ్చేస్తుంది అనమాట. <clears throat> Yeah, so మనం ఆ ఎనర్జీలో మన బాడీ మనం తిన్న ఫుడ్ని అయితే ఈ విధంగా ఎనర్జీగా కన్వర్ట్ అయితే చేసుకుంటుంది కదా. సో కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఆ హాఫ్ ఆఫ్ the ఎనర్జీకి అయితే మన బాడీ యూజ్ చేసుకుంటుంది అనమాట. లైక్ మనం చేసే పనులకు కూడా, ఇంకా బయటకైనా కూడా అట్లా మనం బాడీ అయితే ఎనర్జీ కన్జ్యూమ్ అయితే చేసుకుంటుంది. ఒకవేళ హెవీ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నాము అంటే ఏమవుతుందంటే సమ్ ఆఫ్ ఎనర్జీ మన బాడీ పనులకైతే యూజ్ చేసుకుంటుంది. అండ్ మిగతా ఎనర్జీ అయితే ఉంటుంది కదా. సో కొంత కార్బోహైడ్రేట్స్ ఏమవుతుందంటే సో సగం ఎనర్జీ బాడీకి అయితే అయిపోతుందన్నమాట. సో ఈ ఎక్సెసివ్ కార్బోహైడ్రేట్స్ ఏమవుతాయంటే సగం ఎనర్జీగా మారిపోయి సగం ఫ్యాట్ కింద మారిపోతుందన్నమాట. సో అది ఫ్యాట్ కింద మారిపోయి ఏమవుతుందంటే మన బాడీలో మజిల్స్కి అటాచ్మెంట్ అవుతుందన్నమాట. సో అందువల్ల ఎక్స్ట్రా కంటెంట్ అయితే తయారవుతుందన్నమాట. సో ఈ ఫ్యాట్ ఎలా, I mean ఇక్కడున్న ఫ్యాట్ మన బాడీ ఎప్పుడు కన్జ్యూమేట్ చేసుకుంటుంది, ఎలా కన్జ్యూమేట్ చేసుకుంటుంది అయితే చూసేద్దాము. సో మన బాడీలో మనం ఎక్సెసివ్గా కార్బోహైడ్రేట్స్ తీసుకున్నందువల్ల ఆ ఫ్యాట్ అనేది మన బాడీలో ఉండిపోయింది. సపోజ్ బెల్లి దగ్గర ఉండిపోయింది, లేదా I mean పార్ట్స్లో అయితే ఉంటుందన్నమాట. యా, అండ్ కొన్నిసార్లు మనమైతే ఫాస్టింగ్లు అయితే చేస్తాం కదా, సో ఉపవాసాలు అయితే ఉంటామన్నమాట. సో ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ ఫ్యాట్ ఏదైతే డిపాజిట్ అయ్యిందో బాడీలో, ఆ ఫ్యాట్ అనేది ఈ ఎనర్జీ కన్జ్యూమేట్గా చేంజ్ అవుతుందన్నమాట. సో మనం తినలేదు అన్నప్పుడు మనకి ఎప్పుడైతే బాడీకి ఈ ఎనర్జీ అయితే కావాలి అనుకున్నప్పుడు సో ఆ ఫ్యాట్ వండుకునేసి ఎనర్జీగా చేంజ్ అవుతుంది. సో మన బాడీ అలా కన్జ్యూమేట్ అయితే చేసుకుంటుందన్నమాట. Yeah, and one more thing, weight gain అవుతాము. ఇంకొకటి ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాము. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే ఈ ఫుడ్ మనం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే సెల్స్ బాగా ఎక్స్టెండ్ అయ్యి, I mean cell growth బాగా జరిగి ఆ ఫ్యాట్ కానీ ఆ ఎనర్జీ కానీ కన్జ్యూమేట్ చేసుకుంటుంది కదా బాడీ. కన్జ్యూమేట్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని అయితే తగ్గించేస్తుంది అనమాట. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పవర్ తగ్గినప్పుడు ఏమవుతుందంటే టైప్ 2 డయాబెటీస్ వచ్చే I mean chances అయితే 99% అయితే ఉన్నాయన్నమాట. సో అందుకే మెయిన్గా ఈ షుగర్ కానీ I mean diabetic patients maximum rice consumement, I mean rice content అయితే తగ్గించమని చెప్తారు. రైస్ తక్కువ తినండి. And one more thing, curries కూడా ఎక్కువ తినండి. సో కర్రీస్ ఎక్కువ తిని రైస్ తగ్గించమనండి అయితే హాస్పిటల్ అయితే చాలామంది సజెస్ట్ చేస్తారన్నమాట. Yeah, and one more thing, atherosclerosis అంటారు. అథిరోస్క్లీరోసిస్ అనేది కార్డియాక్ సంబంధించిన డిసీజ్ అన్నమాట. అంటే గుండెకి సంబంధించిన డిసీజు. ఇది ఎలా జరుగుతుంది అంటే నేను ముందు చెప్పాను కదా, మనం రైస్ కన్జ్యూమేట్ చేసుకున్నప్పుడు అది ఎక్కువ కార్బోహైడ్రేట్స్ కంటెంట్ మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే కొంత ఫ్యాటీ డిపోజిషన్గా మారిపోతుంది. సో కొంత కొవ్వు పదార్థంగా మారి మన బాడీలో ఉంటుందన్నమాట, అక్యుములేట్ అయి ఉంటుంది. సో అలా అయినప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫ్యాట్ డిపోజిషను ఎక్కువైపోయి ఏంటంటే బ్లడ్ వెజల్ మీద ప్రెషర్ అయితే పడుతుందన్నమాట. సో బ్లడ్ వెజల్ మీద ప్రెషర్ పడ్డప్పుడు బ్లడ్ వెజల్ అనేది ఆ నరం అనేది బ్లడ్ని అయితే తీసుకొని వెళ్తుంటాయి కదా ఈ బ్లడ్ వెజల్స్, అవి నరాలు ఉబ్బిపోతాయన్నమాట. సో ఉబ్బిపోవడం కానీ లేదా వాటికి ఆ బ్లడ్ వెజల్ని థిక్గా చేంజ్ చేస్తుంది అన్నమాట. సో ఆ థిక్గా చేంజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ కార్డియాక్ అరెస్ట్ కానీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ అవి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. Yeah, and one more thing, type 2 diabetes అయితే చెప్పాను కదా. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఆ పవర్ తగ్గిపోయి ఈ కార్బోహైడ్రేట్ ఏం చేస్తుందంటే ఈ టైప్ 2 డయాబెటీస్ రిస్క్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ న్యూట్రియంట్స్ ఇంబ్యాలెన్స్ అనమాట. న్యూట్రియంట్స్ ఇంబ్యాలెన్స్ ఏమవుతుంది అనేసి అంటే, ఇప్పుడు మనం కార్బోహైడ్రేట్స్, మనం రైస్ ఎక్కువ తిని ఈ కర్రీస్ తక్కువ తిన్నామనుకోండి, అప్పుడు మన బాడీకి సఫిషియంట్ న్యూట్రియంట్స్, ప్రోటీన్స్ అందవన్నమాట. ఓన్లీ కార్బోహైడ్రేట్సే వెళ్తే మన బాడీలో సగం హాఫ్ ఆఫ్ the ఎనర్జీగా చేంజ్ అవుతుంది. అండ్ సగం ఫ్యాటీగా డిపోజిషన్ అయితే ఉంటుంది. అండ్ ప్రోటీన్స్, ఈ న్యూట్రియంట్స్ మనం తక్కువ తీసుకున్నట్లయితే సో మాల్ఫార్మేషన్స్ అయితే ఉంటాయన్నమాట. సో అండ్ న్యూట్రియంట్స్ ఇంబ్యాలెన్స్ జరిగి బాడీ అడిక్వేట్ గ్రోత్ అయితే జరగదన్నమాట. Yeah, and one more thing వచ్చి ఒబేసిటీ. ఒబేసిటీ అంటే ఏంటంటే మనం ఎక్కువ ఫ్యాటీ, ఈ ఫ్యాట్స్ అనేది ఎక్కువ మన బాడీలో డిపోజిషన్ అయిపోతాయో ఈ ఫ్యాట్ వల్ల, I mean excessive fat వల్ల కూడా. And one more thing, atherosclerosis condition అయితే చెప్పాను కదా, వాటి వల్ల ఏమవుతుందంటే ఒబెసిటీ, మనిషి అమాంతం పెరిగిపోతారనమాట. సో మనిషి తన ఏజ్ కంటే కూడా తన బరువు ఎప్పుడైతే పెరుగుతాడో వెంటనే కార్డియాక్ డిసీజెస్ వస్తాయి, రెస్పిరేటరీ డిసీజెస్ వస్తాయన్నమాట. సో గైస్ చూసేశారు కదా, కాబట్టి రైస్ ఎక్కువ కంటెంట్ తీసుకోవడం ఆపేయండి. రైస్ కంటెంట్ తక్కువ తీసుకోండి. రైస్ కాస్త, I mean కావాలంటే కర్రీస్ మనం ఎక్కువ తీసుకోవచ్చు. కర్రీస్ కానీ, ఆకుకూరలు కానీ, ఫ్రైస్ కూడా, బీట్రూట్, క్యారెట్ ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ న్యూట్రియంట్స్ అనేది బ్యాలెన్స్ అయితే అవుతుందన్నమాట. సో గైస్ చూసేశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.